సీనియర్ ఎన్టీఆర్ గారి కెరియర్లో ఆయనతో ఎక్కువ సినిమాల్లో జోడీగా నటించి హిట్ సినిమాలు ఇచ్చిన బెస్ట్ పేర్ హీరోయిన్స్ వీళ్ళే. నెంబర్ 1 సావిత్రి గారు. మాయాబజార్, గుండమ్మ కథ, గుణసుందరి కథ, చిత్రలేఖ లాంటి క్లాసిక్స్. సావిత్రి ఎన్టీఆర్ జోడీకి అప్పట్లో గోల్డెన్ పేర్ అని పిలిచేవారు. నెంబర్ 2 అంజలీదేవి. లవకుశ, భూకైలాస్, చింతామణి వంటి పురాణ చిత్రాల్లో గొప్ప జోడీ. ఎన్టీఆర్ గారి పక్కన దేవత పాత్రలో సరైన screen presence. Number 3 B Saraswatidevi. పాతాళ భైరవితో మొదలైన పురాణ జానపద చిత్రాల్లో జోడీగా నిలిచారు. నెంబర్ 4 కృష్ణకుమారి. పాండవ వనవాసం, పాండురంగ మహత్యం, జగ్గు, మనోరమ వంటి పాపులర్ సినిమాల్లో నటించారు. ఎన్టీఆర్ గారి రొమాంటిక్ ఫోక్ పాత్రలకు బాగా సరిపోయిన నటి. జమున. గుండమ్మ కథ, చెల్లెలి కాపురం, పిల్లన గ్రోవులో, శాంతినివాసం వంటి ఫ్యామిలీ సోషల్ సినిమాల్లో సూపర్ హిట్ జోడీ. Number 6 B Sarojadevi. Nartanasala, Gundamma Katha guest appearance, Lavakusa లాంటి క్లాసిక్స్. స్క్రీన్ మీద రాయల్ లుక్తో ఎన్టీఆర్ గారితో అద్భుతమైన జోడీ.